తన కోపమే తన శత్రువు. మీ శత్రువు ఎక్కడున్నాడు? ఎక్కడో లేడు. వాడు నాకు శత్రువు, వీడు నాకు శత్రువు అంటారు మీరు. మీ శత్రువు ఎక్కడో లేడు, మీ పక్కలోనే ఉన్నాడు. వాడు ఎవరు అంటే కోపం. ఈ కోపం ఉన్నటువంటి వ్యక్తులు ఏం చేస్తారంటే చీటికి మాటకు అలగడం, అన్నం తినకుండా మానేయడం, పలకకుండా మానేయడం, ఇది పిల్లల చేష్టాలు. పౌలు అంటాడు, నేను పిల్లవాడిగా ఉన్నప్పుడు పిల్లవాని చేష్టాలు చేసేతని, ఇప్పుడు పెద్దవాడనైతేనే గనక పిల్లవాని చేష్టాలు మానివేశానన్నాడు. మీరు పెద్దవాళ్ళయ్యారు, ప్రభువు యొక్క దేవుని యొక్క ఆత్మీయ ఆహారము తింటున్నారు. మీరు పిల్లవాని చేష్టాలు ఏం చేయాలా? మానివేయాలి. గొడవలు పెట్టుకోవడం, తగాదలు ఆడుకోవడం, కేకలు వేసుకోవడం, అరుచుకోవడం, కోప్పడడం, మత్సరము, పగ, ద్వేషం, కలహాలు, విభేదములు, ఒకరంటే ఒకరు పడకపోవడం, ఇవన్నీ కూడా ఈ నూతనమైనటువంటి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నీ జీవితాన్ని, నీ బ్రతుకును, నీ బుద్ధి, నీ ఆలోచనలు, నీ ప్రవర్తన మార్చుకుంటే ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదముతో ఈ సంవత్సరం దేవుడు నిన్ను దీవిస్తాడు. ప్రైజలా. మరేం చేయాలా? తిట్టిన వాళ్ళని తిట్టొద్దన్నాడు, కొట్టిన వాళ్ళను కొట్టొద్దన్నాడు, నిన్ను దూషించు వారి కొరకు ప్రార్థన చేయమన్నాడు, నిన్ను శపించు వారి వారిని దీవించమన్నాడు. మరి ఇవన్నీ చేస్తేనే కదా ఆశీర్వాదం. ప్రైజలడా, హల్లెలూయా. కొంతమంది వాట్సాప్ ఉందిగా, ఇది ఒక పనికి మాలిన యాప్, మాట లేదు పలుకు లేదు, లేస్తే స్టేటస్ లేకపోవడం, పోతర పోనరా అన్నాడు. ఎవరు? వంద మంది చూసినా వాడికి తృప్తి తీరదు. అల్ల వాడు చూడాలా. ఎవరైతే తిట్టారో, ఎవరైతే ద్వేషం పెట్టుకున్నారో వాడు గనక చూసిండు అనుకో, ఇంక సాయంత్రానికి ఎమ్మటి డిలీట్ చేస్తారు. మళ్ళా ఏందన్నా ఏదో పెట్టుకు మళ్ళీ డిలీట్ చేసినామంటే చూడాల్సిన వాడు చూసిండు, డిలీట్ చేసిండు. వాడు పెడతాడు మళ్ళీ. బాధ వచ్చినా స్టేటస్సే, ఏడుపు వచ్చినా స్టేటస్సే, దుఃఖం వచ్చినా స్టేటస్సే, ఆనందం వచ్చినా కూడా స్టేటస్సే వాట్సాప్. అందుకే బైబిల్ వాక్యం సెలవిస్తుంది, ప్రభు అంటున్నాడు, తన సహోదరుడు కానీ సహోదరి కానీ మీద కోపపడువాడు విమర్శకులోనగును. ఒకరు దూషించుకోకూడదండి. Praise the lord. క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనసును, ఈ ప్రేమను మీరును కలిగి ఉండుడి.